నమస్తే, welcome to G NEWS GLOBAL. మీ నిజంగా ఈ వ్యూవర్స్కి అందరికీ ప్రతి ఒక్కరికి స్పెషల్గా thanks చెప్పాలి. ఎందుకు అంటే మొన్న మనం ఒక 1 వీక్ కిందట ఒక వీడియో పెట్టాం. దేని గురించి అంటే అంబడిపల్లికి గుడికి సంబంధించిన వీడియో పెట్టడం జరిగింది. ఏది ఆ అంబడిపల్లి గుడిలో ఆంజనేయ స్వామి కాలిపోవడం జరిగింది. దాన్ని ఇంతవరకు అయితే దాన్ని పునర్ప్రతిష్ఠ చేయలేదు అని చెప్పేది ఒక వీడియో పెట్టడం జరిగింది. మీకు చూపెడతా ఆ వీడియో ఒకసారి నేను. దీనికి సంబంధించింది
అట్టేట మంట మంటా మరి.
ఇది దీనికి సంబంధించిన వీడియో మనం పెట్టడం జరిగింది కదా. సో దీనికి ఆదరణగా నిజంగా చెప్పాలంటే దీనికి మ్యాక్సిమం ఒక 350 నుంచి 400 వరకు వ్యూస్ వచ్చినాయి. సో నాకు సబ్స్క్రైబర్లు చాలా తక్కువ ఉన్నప్పటికీ వ్యూస్ మాత్రం ఒక 400 వరకు 350 వరకు వచ్చింది. సో దీంట్లో ఏం జరిగింది అంటే మనం పెట్టిన విత్ ఇన్ ఏ రోజు పెట్టినామంటే వీడియో మనం 6 డేస్ అవుతుందండి. కరెక్ట్గా 6 డేస్ అవుతుంది వీడియో పెట్టి. కరెక్ట్గా పెట్టిన 6 రోజుల తర్వాత నిన్న దీని మీద స్పందించి ఎవరైతే హిందూ నాయకులు, ఇటు అయ్యగారులు, పెద్ద పెద్ద దీనికి సంబంధించిన కమిటీకి సంబంధించిన దేవాదాయ శాఖ కానీ ఎవరైనా కానీ దాని మీద స్పందించి ఆ ఆంజనేయ స్వామిని పునర్ప్రతిష్ఠ చేయడం జరిగింది. పునర్ప్రతిష్టతో పాటు పూర్ణ హోమం, మంత్రాలు, ఇంకా వాళ్ళు సంబంధించిన వాళ్ళు అవి వాళ్ళకు అయ్యగారులకు తెలిసిన సంబంధించిన వాళ్ళు చేసేసారు, ఆంజనేయ స్వామి నిలబెట్టారు. సో పూర్తి క్రెడిట్, దీనికి సంబంధించిన పూర్తి క్రెడిట్ నా వ్యూవర్స్కి దక్కుతుంది. ఎందుకంటే ఈ వీడియోను అంతవరకు షేర్ చేసిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి ఆ దేవుడు ఆశీస్సులు. నా వీడియోను ఎవరైతే షేర్ చేసిరో, నా ఛానల్ని ఎవరైతే ఆదరిస్తున్నారో వాళ్లకు 100% ఆ దేవుడు ఆశీస్సులు ఉంటాయి. మీరు ఎప్పుడూ అష్టైశ్వర్యాలతో కలిగి ఉంటారు. Thank you so much for sharing to me. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మనం న్యూస్లోకి వెళ్దాం. పరిహారం ఉదారం, రైతులకు వీలైనంత ఎక్కువ మొత్తం అందాలి. ఈ విషయంలో కలెక్టర్ల చొరవ చూపాలి. దే విషయంలో ఆర్ఆర్ఆర్ భూసేకరణ త్వరగా పూర్తి చేయాలి. దీనికోసం ప్రజా ప్రతినిధులు రైతులతో చర్చించండి. దక్షిణ భాగం లైన్మెంట్ చేయించండి. అటవీ పర్యావరణ సమస్యలు పరిష్కారానికి ప్రత్యేక అధికారులు. అండర్ పాస్ నిర్మాణానికి ముందే జాగ్రత్తలు తీసుకోండి. 3 ఏళ్లలో హ్యూమ్ విధానంలో రోడ్లు పూర్తి కావాలి. రేవంత్ రెడ్డి. ఇది ఆర్ఆర్ఆర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన మ్యాటర్. ఇది ఏంటిదంటే ప్రాంతీయ రింగ్ రోడ్డు ఉత్తర భాగానికి సంబంధించిన భూసేకరణ త్వరగా పూర్తి చేయాలని, రైతులకు పరిహారం నిర్ణయించే విషయంలో ఉదారంగా వ్యవహరించాలని అధికారులకు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
ఆర్బిటేటర్లు ఉన్న జిల్లా కలెక్టర్లు వీలైనంత ఎక్కువ మొత్తంలో రైతులకు పరిహారం అందేలా చూడాలి. నిర్దేశించిన ఆర్ఆర్ జాతీయ రహదారుల భూసేకరణ పరిహారం హ్యూమ్ హైబ్రిడ్ న్యూమిటీ మోడల్ విధానంలో రహదారులకు నిర్మాణం, రేడియల్ రోడ్లు నిర్మాణంపై సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం సాయంత్రం సమీక్ష నిర్వహించారు. భూసేకరణ సమయంలో స్థానిక ప్రజాప్రతినిధులతో చర్చించండి. తరచూ రైతులతో సమావేశమై ఆయా రహదారులకు నిర్మాణం కలిగే ప్రయోజనాలను వివరించాలని చెప్పడం జరిగిందట. హైదరాబాద్కు మల్లన్న సాగర్ నీళ్లు 20 టీఎంసీల తరలింపునకు జలమండలి ఆమోదం. గ్రేట్ హైదరాబాద్లో గోదావరి ఫేజ్ 2 ప్రాజెక్టుకు ఒకే మంజీర పాత లైను స్థానంలో కొత్త పైప్ లైన్ నిర్మించండి. కేంద్రం నుంచి నిధులు తెచ్చుకునేలా పిఆర్డి చేయించండి. రాష్ట్ర ఏర్పాటు తర్వాత తొలిసారి జలమండలి బోర్డు భేటీ. గ్రామీణ రోడ్లకు 1000 కోట్లు ఈ నెలన విడుదల. అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. ఈ గ్రామీణ రోడ్లకు సంబంధించింది ఒక్కొక్క ఊళ్ళోనైతే రోడ్లే లేవు, మొత్తం కొట్టుకపోయినాయి. మా ప్రతాపగిరి రోడ్ అయితే అది ప్రతి ఒక్క 5 సంవత్సరాలకు రెన్యువల్ అథారిటీ ఉంటుంది. ఏడ చూసినా గుంతలే, ఏడ చూసినా పొక్కలే. నైట్ పోయి ఉంటే ఎవడన్నా కిందనే పడతాడు ఎవడన్నా పోయే ఉంటే. ఏడ చూసినా గవ్వే గుంతలు. ఇంతవరకు అయితే దాన్ని రెన్యువల్ చేసింది లేదు. మా ప్రతాపగిరి గ్రామ పంచాయతీలో అయితే మొత్తం రోడ్డు పొక్కలు పొక్కలుగా మారి ఆ డ్రైనేజీ నిండి మీదకి వస్తున్నాయి వాటర్. దాన్ని అయితే పట్టించుకునే నాదుడే లేడు. ఈ విషయంలో గవర్నమెంట్ కొంచెం చొరవ చూపాలి. చొరవ చూపి కొంచెం ఈ పల్లెలకు సంబంధించిన ఈ ఏదైతే ఈ 1000 కోట్లు నెల నిధులు విడుదల చేస్తూ ఉన్నారో దీనికి సంబంధించిన పట్టణాల్లో కొంచెం మెరుగుపడే విధంగా ఆ మంచి కాంట్రాక్టర్కి అప్పచెప్పి ఆ రోడ్లను బాగుపరిచే విధంగా చేసే ప్రయత్నం చేయాలి గవర్నమెంట్ చేత. రైతు భరోసా అమలుపైనే ప్రధానంగా చర్చ. రేషన్ కార్డుల జారీ, రైతుల కూలీల 12,000 సాయంపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం. ఇప్పుడు క్యాబినెట్లో ఇంకా చర్చ మీదనే ఉన్నది ఇది కథ. రైతు భరోసా అప్లికేషన్ అన్నారు, మళ్ళీ చర్చకు వచ్చింది. 12,000 ఇస్తాం అని చెప్పన్నారు, మళ్ళీ చర్చకు వచ్చింది. మళ్ళీ తర్వాత ఏమన్నారు, 2 విడతల వారీగా 6,000 6,000 ఇస్తాం ప్రతి పేదోడికి అన్నారు. అది చర్చలనే ఉన్నది. ఇప్పుడు మళ్ళా రైతు భరోసా అమలు కానే ఇంకా చర్చ మీదనే ఉంటే ఈ ఎన్నడియాలి వీళ్ళు. ఇంకేమంటారంటే వీళ్ళు చూస్తాం, మీకు చెప్తాను కానీ అప్పులు కట్టే వరకే ఆయిల్ అవుతుంది, ఇంకా ప్రభుత్వంకు ఆదాయం వేస్తలేదు అని చెప్పి అంటున్నారు. అది ఎంతవరకు ఏందో ఏం అర్థం కాలేదు, నేను చూపెడతాను ఒకసారి.
అయ్యో ఇక రైతు భరోసా నుంచి చెప్తా చూడండి. ఆదాయం ఆశించిన స్థాయిలో లేదు. ప్రతి నెల ప్రభుత్వానికి వచ్చే ఆదాయం 18,500 కోట్లు. ఇందులో ఉద్యోగుల జీతభత్యాలు, ఇతర అవసరాలకు 6,500 కోట్లు, అప్పుకు వడ్డీగా 6,500 కోట్లు చెల్లిస్తున్నాం. మిగిలిన 5,500 కోట్లలో సంక్షేమ పథకాలు అమలు చేయాలి. కనీస అవసరాలకు ప్రతి నెల 22,500 కోట్లు కావాలి. అంటే 4,000 కోట్లు తక్కువ పడుతుంది. ఈ మేరకు ఆదాయం పెంచుకోవాల్సి ఉంది. ఇందుకే కొన్ని ఆర్థిక పరమైన సమస్యలు పరిష్కరించలేకపోతున్నాం. రాబడి పెంపునకు సలహాలు సహకారం కావాలి మనోడు చెప్తా ఉన్నాడు. మరి ఇవన్నీ ఖర్చులకు పోతుంటాయి. మరి ఇంకా రైతు భరోసా ఏం చేశారు? ఇంకా చర్చ మీదనే ఉన్నది. 12,000 ఏం చేస్తారు? ఇప్పుడు ఆ 4,000 రూపాయల పెన్షన్ ఏ నుంచి ఇస్తారు? ఇవన్నీ ఏ నుంచి ఇస్తారు? నా లేడీస్కు 4,000 రూపాయలు, సారీ 2,500 రూపాయలు ఇస్తా అన్నారు మహిళలకు, అవి ఇస్తలేరు. గత 4 నెలల నుంచి ఈ కాటారంలో కళ్యాణ లక్ష్మికి సంబంధించిన చెక్కులే రిలీజ్ అవుతారు. అది పోయింది, గంగలో పోయింది. గత 4 నెలలు అవుతుంది. ఆర్డీఓ ఆఫీస్ నుంచి మొన్న గత 6 నెలల నుంచి పంపించిన ఫైల్స్ మొత్తం మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్ నుంచి మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కు రిటర్న్ అయిపోయినాయి. ఇంతవరకు అయితే ఒక చెక్ కూడా రిలీజ్ కాలేదు. మరి అవన్నీ ఇస్తారా? సరే, తులం బంగారం కోసం గంగలో పోని, తులం బంగారం అయితే ఎవడు బాగుపడతాడు, తులం బంగారం ఎవరికి వస్తుందో కానీ అసలు ఉన్న చెక్కులు వచ్చే పరిస్థితి లేదు కదా, గట్లున్నది పరిస్థితి. ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్కి ఏసీబీ నోటీసులు, 7:30 రావాలంటూ అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డికి కూడా ఒప్పందాలు, చాటింగ్, ఈమెయిల్స్ ఆధారంగా విచారణ. ఇప్పటికీ కేటీఆర్ను 7వ తేదీన విచారణకు రావాలన్న ఈడీ న్యాయవాదులతో కేటీఆర్ బృందం సుదీర్ఘ చర్చలు, క్యాష్ పిటిషన్పై ఉత్కంఠ. ఈ కేటీఆర్కు తెరబడది దీనికి సంబంధించి. ఇక తెల్లవారు అయితే గోల్మాల్ గోల్మాల్ గోల్మాలే నడుస్తూ ఉన్నది. ఇక ఈయన పట్టుకుపోయి ఏం చేస్తారు? అల్లు అర్జున్కు ఊరట, షరతులతో కూడిన బెయిల్ మంజూరు, అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్ళరాదు, ప్రతి ఆదివారం పోలీసులు హాజరు, తొక్కిసలాట కేసులో కోర్టు.